మొండి మొగుడు పెంకి పెళ్ళాం. పూర్వం దేవీపురంలో దేవి కుమారి అనే పేరు గల ఒక స్త్రీ కలదు. ఆమె కొద్ది కాలం నుండి ఒక దెయ్యం చేత పీడింపబడుచున్నది. ఎంతోమంది భూత వైద్యులు ప్రయత్నం చేసి దెయ్యాన్ని మాత్రం వెళ్ళగొట్టలేకపోయారు. ప్రతి భూత వైద్యుడు దెయ్యం వద్దకు వచ్చి ఈ స్త్రీని వదిలిపొమ్మని చెప్తారు. మీరు పొమ్మంటే నేను పోతానా అని పోకుండా ఉన్నది. ఈ దెయ్యం వదిలిపోవటం లేదని ఆ నోట ఈ నోట పడి పక్క ఊరిలో ఉన్న రాజుకు తెలుస్తుంది. రాజు వచ్చి ఒక్క మాటతో దెయ్యాన్ని వదిలించి వెడతాడు. ఎలాగా అని అనుకుంటున్నారా? రాజు అనే ఈ వ్యక్తి ఇంతకు మునుపు రాణి అనే ఒక స్త్రీని వివాహం చేసుకున్నాడు. పెళ్ళైన కొత్తలో రాజు తన భార్యను అన్నం వడ్డించమంటాడు. నువ్వు నువ్వు వడ్డించమంటే నేను వడ్డిస్తానా అని వడ్డించకుండా ఎదురు తిరిగింది. రాజు ఏ పని చెప్పినా నువ్వు చెబితే నేను చేస్తానా అని ఎదురు తిరగసాగింది. ఒకనాడు రాజు అనుకోకుండా తన భార్యతో నాకు అన్నం పెట్టవద్దు అంటాడు. నువ్వు పెట్టొద్దంటే నేను పెట్టకుండా ఉంటానని అన్నం పెట్టింది. రాజుకు విషయం అర్థమైంది. తన భార్య చేయొద్దంటే ఏ పనైనా చేస్తుందని నాటి నుండి అన్ని పనులు రివర్స్లో చెప్పి పని చేయించుకుంటున్నాడు. కొంతకాలం అయినాక తన భార్య చనిపోతుంది. ఆమె ఈ దేవికి దెయ్యమై పట్టుకుంది. అందరూ వెళ్ళిపోమంటున్నారు కనుక అది వదిలి వెళ్ళటం లేదు. రాజుకు విషయం తెలుసు కనుక వదిలి వెళ్ళవద్దని చెప్పగానే దెయ్యం విడిచి వెళ్ళిపోయింది. Just fun. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.